చేసి నేను పనిష్మెంట్ అవుతాను గవర్నమెంట్ ద్వారా నేను వచ్చిన నా మొక్కడు ఇల్లు తీసి ఇల్లు నేను సంసారం చేస్తానే ఉన్నాను నేను దేవుడు మరి నాకు ఇన్ని కష్టం పెట్టాలి అనే మనకు కన్సీవ్ అయ్యాను నాకు తెలియదు ప్రెగ్నెంట్ అయినా నేను ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత బిడ్డ నేను చంపుకోగలను నేను బిట్ట చంపుకోగలను నేను సరే అనేసి బిడ్డ కూడా నేను ట్రావెల్ చేసిన మా అత్త సపోర్ట్ చేసింది వదిన చేసిండు ఆయన చేసిండు అంత చేసిండు

యుఎస్ నుంచి రిటర్న్ వచ్చాడు మా అదొకటి రిటర్న్ వచ్చిన తర్వాత కూడా నేను చెప్పినా బిడ్డ ఇది అనేక సంవత్సరం వచ్చిన వెంటనే విశాఖపట్నం వచ్చాడు తన బిడ్డల్ని తీసుకొని దాన్ని ఇదే అండి అనేసి బిడ్డలు తీసుకొని చూపించినాను కూడా నేను అడిగింది చూపించిన తర్వాత అతను చాలా వెంటల్గా స్ట్రాంగ్స్ అయిపోయినా అనేది జరిగింది తర్వాత నేను అడిగినాను నేను ఎందుకు అడిగినంటే తెలుసో తెలియదా ట్రైబల్ లో ఎప్పుడు కూడా మేము రాసుకున్న విడాకుల కొంత నేను ఆయన రాసిచ్చిన ఆయన నేను అది కూడా చెప్తాను ఆయనకి లేదు తీసుకుంటాను సరే అనేసి నేను మదన్ మోహన్ మాట్లాడి అడిగిన సరే అనేసి ఇద్దరం కలిసి ఇద్దరం కలిసే డాక్యుమెంట్ చూపిస్తా ఇద్దరం కలిసి ఫైల్ చేసినాము ఏప్రిల్ మంత్ లో ఫైల్ చేసినాము ఆ ఫైల్ చేసిన సంగతాలు ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ మీద కొన్ని ముప్పై కూడా రాసుకున్నాము పిల్లల విషయము తర్వాత ఇల్లు విషయం ప్రాపర్టీ విషయము బంగారం విషయము కార్ విషయము ఎవ్రీథింగ్ రాసుకున్నాము సరే ఇంత జరిగింది ఇంత బాగా ఉంది మదన్ మోహన్ మాణిపాటికి సడన్ గా మరి ఏమైందో అంత పెద్ద ముందు వచ్చే అది మనసులో ఉన్న అనుమానము నీ పేపర్లు ఏదైతే పెట్టాడో ఈ అనుమానం అంతటి కారణము డబ్బు ఆ డబ్బు నన్ను ముప్పై కోట్లు ముప్పై కోట్లు నేను సంపాదించి అర్హత కానీ లేకుంటే ఉద్యోగం కానీ నా దగ్గర లేదు నా నా ఉద్యోగము యాభై ఎనిమిది వేలు ఈరోజు జీతం నాది ముప్పై ఎనిమిది వేలు కార్యాలయం ఇస్తారు ఒక అసిస్టెంట్ కమిషనర్కి మీకు జీతం కూడా చెప్పాలి నేను డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు నేనేం పెద్దది కాదు అండ్ నాకు పెద్ద నా దగ్గర నా దగ్గర నేను మరి బట్టలు కూడా లేకుండా రాలేదు డిపార్ట్మెంట్ కి నేను అప్పటికి ఫుల్ ఫ్రెండ్స్ గా ప్రాక్టీస్ చేస్తున్నా నెలకి నాకు కనీసం వల్ల కనీసం డెబ్బై వేలు జీతం వచ్చి నాకు నేను చాలా కష్టపడేది ఇంత సీనియర్ దగ్గర వర్క్ చేయడం అంటే అంత ఈజీ కాదు మీరు ప్రాక్టీస్ చేస్తే మీ వల్ల చేస్తుంటే మీకు అర్థం అవుతుంది నెలకి డెబ్బై వేలు ఈజీ ఎంత తిన్నా ఎంత ఎంత పడేసుకున్నా ఇరవై వేల కంటే ఎక్కువ ఖర్చు అవ్వదు యాభై వేలు ఏం చేసుకుంటా నాడపిల్లని ఎప్పుడో దాచుకునేదాన్ని బంగారం కొనుక్కునేదాన్ని బట్టలు కొనుక్కునేదాన్ని ఎందుకంటే అప్పటికే మదన్ సంపాదిస్తా ఉన్నాడు నేను ఎవరికి పెట్టుకుంటే పని లేదు ఎంత సేపాదించింది అంటే నేను ఎవ్రీ ఇయర్ కాబట్టి స్టేట్మెంట్స్ ఇచ్చాను చూసుకున్నా నా పేరు మీద ఏమేమి ఉంటాయి ఏమేమి ఆధార్ కార్డు కొడుతున్నా పాన్ కార్డు కొడుతున్నా వస్తుంది బట్ ఒక విషయం ఏంటంటే అని నాటి బెటర్ ఎస్పెషల్లీ ఏంటంటే ఇంత ఇష్యూ జరగడానికి కారణం ఐ డోంట్ డ్రైవ్ నేను ఒక ఎస్టీ అమ్మాను కాబట్టి ఇంతమంది నన్ను టార్గెట్ చేశారు ఇంతమంది అంటే అందరు